పరిస్థితులై మరి టీడీపీ పార్టీని విడిచి వైఎస్ఆర్ పార్టీలోకి మేము స్వచ్ఛందంగా జాయిన్ అవుతాం. మీ యొక్క పరిపాలన బాగుంది, మీ నాయకత్వం మాకు నచ్చింది, మీ అండలో మేము పనిచేయడానికి మేము అందరూ సిద్ధమని చెప్పేసి ఈరోజు మన పట్టుచెట్టుపాలెం పంచాయతీ నుండి మరి సీనియర్ నాయకులు మన పట్ల శ్రీనివాసరావు మరీనా ఎంతో ఉన్నత ఉన్నత నాయకత్వ లక్షణాలతో కూడి మంచి చక్కగా పనిచేసే నాయకుడు. ఆ నాయకుడిని సాదరంగా ఆహ్వానిస్తూ మన ఎమ్మెల్యే గారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir. కోరుతున్నాం. అలాగే ఉత్తర నాగందర నాగందర్పాలెం గ్రామ కూడా నాగందర్పాలెం వారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఎమ్మెల్యే గారిని కండువవలసిందిగా కోరుతున్నాం. పార్టీలోకి ఆహ్వానించి ఎల్లవేళ మీకు మీకు మన ఎమ్మెల్యే గారు మండల నాయకత్వం కూడా లోకల్ నాయకత్వం కూడా అందరూ కూడా మన తమ్ముళ్ళందరూ కూడా అండగా ఉండి అందరూ కలిసిమెలిసి పనిచేసుకుంటాం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ సాధారణంగా హార్ట్లీగా హార్ట్లీ welcome చెప్తూ జై జగన్, జై జగన్. రెండు విషయాలు చెప్పాలని చెప్పేసి సభాముఖం.
ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులమై ఈ పార్టీలోకి మళ్ళీ మా సొంత ఇంట్లోకి వచ్చినట్టు అనే ఫీలింగ్ తో మేము చేసిన గతంలో చేసిన తప్పుని మేము అవన్నీ సిగ్గుపడుతూ నిజంగా మళ్ళీ మాకు మేము తొమ్మిదేళ్ళు కూడా వైసీపీ పార్టీలో పనిచేసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్ది కాలంలో పక్కకెళ్ళి మళ్ళీ మేము ఈ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులమై మళ్ళీ వైసీపీలోకి మేము ఈ సమక్షంలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా పార్టీని బలోపేతం చేయడానికి రానున్న స్థానిక సంస్థల్లో కూడా అత్యధిక స్థానాలు జగనన్న అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుందామని అనే ఆకాంక్షతో ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందుగా ఈ ఇంకెన్నో చేస్తారు. కాబట్టి మేము ఈ పార్టీలోకి మళ్ళీ తిరిగి రావడం చాలా ఆనందంగా ఉంది.